హలో ఎవ్రీవన్, అందరూ బాగున్నారా అండి? ఇది ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇక్కడ ఏంటంటే ఇంకా ఒక మ్యారేజ్ ఉందండి, మా ఆడపడుచు వాళ్ళ పాపది మ్యారేజ్కి వెళ్ళాలి. ఇంకా హడావుడి పనులు అవి అన్నీ ఉన్నాయి. మా వారు కూడా లీవ్ తీసుకొని ఇంకా వచ్చేసారనమాట. ఈసారి ఇంకా మా వారు ఉంటారు ఒక 10-15 డేస్ బాగా లీవ్ తీసుకొని వచ్చేసారు. ఇంక మ్యారేజ్కి కొన్ని పనులు అన్నీ ఉన్నాయని ఇంకా వచ్చారు కాబట్టి ఇంకా మా వారిది ఒక ఛానల్ ఉందండి. అంటే రైల్వేకి సంబంధించి వర్క్స్ గురించి అవి పెడుతూ ఉంటారనమాట. అది అన్ఎక్స్పెక్టెడ్గా ఏంటంటే బాగా షార్ట్స్ వైరల్ అయ్యాయి అన్నమాట కొన్ని. అవి 1 lakh subscribers దాటిపోయినప్పుడు మనకి silver play button వస్తుంది కదా, దానికి అప్లై చేసాము, అది వచ్చేసిందండి. అసలైతే <laughs> ఇది అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఏదో జస్ట్ మా వారు ఏంటంటే ఒక హాబీ అనమాట, ఎప్పుడు వీడియోస్ అవి తీసుకుంటూ ఉంటారనమాట వర్క్లో, మామూలుగా రైల్వే వర్క్లో మామూలుగా. నేనేం చెప్పానంటే ఆ వీడియోస్ కూడా కొంచెం షార్ట్ లాగా నువ్వు యూట్యూబ్లో పెట్టుకుంటే అవి ఎప్పటికైనా చూసుకోవచ్చు కదా బాబా, రెవెన్యూ వచ్చినా రాకపోయినా తర్వాత సంగతి, మనకంటూ మీ వీడియోస్ దాంట్లో ఉంటాయి కదా అని చెప్పి నేను ఆల్రెడీ నా దగ్గర 2 ఛానల్స్ ఉంటే ఒక ఛానల్లో మా వారు ఈ వీడియోస్ పెట్టుకోమని మా వారు ఫోన్లో తీసేసుకున్నారనమాట. అది అప్పటి నుంచి దాంట్లో అప్లోడ్ చేసుకుంటూ ఓన్లీ షార్ట్సేనండి, వీడియోస్ ఎక్కువ పెట్టరు, షార్ట్స్ పెట్టుకుంటూ అలాగా ఉన్నారనమాట. అవి అనుకోకుండా బాగా వైరల్ అయ్యాయండి. ఒక 3-4 షార్ట్స్ దానికి బాగా పెరిగిపోయాయండి సబ్స్క్రైబర్లు అయితే. నాకైతే హ్యాపీ అనమాట, అసలు ఎంత బాగా పెరిగిపోయారా అని. ఇంకా నాకు ఇంకా అది అప్లై చేసుకొని అన్న silver play button ఇంటికే వచ్చిందనమాట. అది మా వారు వచ్చినాక ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి దీపారాధన అన్నీ చేసేసి silver play button చూపించమని కూర్చొని చూసుకుంటూ ఉన్నాడనమాట. మా బాబు పేరు మీదే ఉంటుందండి ఆ ఛానల్, కుష్వంత్ క్రియేషన్స్ అని. నేను ఫస్ట్ అది స్టార్ట్ చేశానండి, జస్ట్ దాంట్లో స్టార్ట్ చేద్దాము, కుకింగ్ వీడియోస్ అవి పెట్టుకుందామని స్టార్ట్ చేశాను. కానీ ఏంటో మళ్ళీ ఈ ఛానల్ స్టార్ట్ చేసి స్టార్టింగ్లో దీంట్లో ఏంటంటే కామెడీ వీడియోస్ సరదాగా చేసుకుందాము, కొంచెం బాగుంటుంది కదా అనుకున్నాను. కానీ ఇంకా అది వాళ్ళ రెండు వల్ల కాక ఇంకా అది కొంచెం ఆపున్నాను అనమాట. అప్పుడు ఎంత 350 సబ్స్క్రైబర్స్ ఎంతో 125 ఎంతో ఉన్నారండి, ఐడియా లేదు. అప్పుడు మా వారు తీసుకున్నారనమాట. ప్రజెంట్ అయితే 1,61,000 ఉన్నారండి సబ్స్క్రైబర్స్. నాకైతే చాలా హ్యాపీ అనమాట. అది ఇంకేంటంటే మా వారు నేను చేస్తాను ఈరోజు స్పెషల్ దోశ, మీరేం చెయ్యొద్దు అని చెప్పి గీ కావాలని పక్కనే డైరీ ఉంటుందండి, పాల డైరీ, చాలా బాగుంటుంది గీ. ఇది వరకు ఒకసారి చెప్పున్నాను నేను. అక్కడ గీ తెచ్చారనమాట. ఇంకా నేను దోశ పోస్తాను, మీరు సైలెంట్గా ఉండండి, నేను చేస్తాను అన్నీ అని. నేనేంటంటే ఇక్కడ కర్రీ చేద్దామని ఉల్లగడ్డలు కోడిగుడ్లు బాయిల్ చేస్తూ ఉన్నాను. ఏంటంటే ఫిష్ తెద్దామన్నాను, పోయి ఫిష్ తీసుకురా బాబు అంటే మా వారు ఉండి వద్దు వద్దు ఈరోజు ఏం వద్దు తినాలనిపించట్లేదంటే సరే సింపుల్గా కర్రీ చేస్తున్నాను. పాపకేమో జడ వడదీసి మా వారు జడ వేస్తున్నాడు అనమాట. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి స్కూల్కి వెళ్ళాలి కదా, ఆఫ్టర్నూన్ నుంచండి స్కూల్. ఏంటంటే 10th class exams జరుగుతున్నాయి, ఇంకా ఆఫ్టర్నూన్ సెక్షన్లో స్కూల్ పెట్టారనమాట. ఇంకొక 2-3 డేస్ అలాగే ఉంటుందన్నమాట. ఇంక నెక్స్ట్ మ్యారేజ్కి వెళ్ళాలి, షాపింగ్ ఉంది, పనులు చాలా ఉన్నాయండి, హడావుడిగాను సరిపోతుందన్నమాట పనులతోటి. అదండి మా వారి ఛానల్ గురించి అడిగారనమాట ఇదివరకు ఒకరు కామెంట్లో చెప్తున్నాను. ఈ ఫ్రూట్స్ ఏంటో నాకు అర్థం కాలేదండి, కొంచెం మీరు ఏమైనా కామెంట్లో చెప్పండి. మా వారు తెచ్చారు, అది అంజీరా అని వచ్చిందనమాట గూగుల్లో మా పాప చూపిస్తే వీడియోలో. అత్తికాయలు అంటున్నారు, అంజీరా అంటున్నారు. అసలు అత్తికాయలు ఇలా ఉంటాయా నాకు డౌట్ అనమాట. అత్తికాయలు అంటే లోపల పురుగులు చిన్న చిన్నవి ఉంటాయి కదా, అలాగనుకున్నాను. ఒకసారి మీరు కామెంట్ చేయండి మీకు తెలిస్తే. ఇక్కడ ఏంటంటే గీ వచ్చి నేను వేడి చేస్తున్నాను, జస్ట్ ఒకరు వేడి చేసి కల్లుప్పు ఉంటుంది కదా, అది వేసామంటే స్మెల్ ఇంకా బాగా వస్తుందండి. అసలు ఆ గీ మటు చాలా బాగుంటుందండి, అసలు అలాగే వేసేసుకోవచ్చు, కాకపోతే కొంచెం వేడి చేసేసి కొంచెం కల్లుప్పు వేస్తే చాలా బాగుంటుందన్నమాట. ఇంక ఇక్కడ ఏంటంటే మా వారు దోశ పోస్తున్నారు. అంటే పొడి చేశానండి, పప్పుల పొడిలాగా, పప్పుల పొడి గీ రోస్ట్ దోశ అనమాట. ఆయనకి ఇష్టంగా చేసి పెడతాను మీకు తినండి అని చెప్పి, ఏదైనా వస్తే మా వారు చాలా ఇష్టంగా చేస్తారండి ఇలాంటి చిన్న చిన్న పనులు అన్నీను. మాకు అన్నీ చేసి పెట్టాలి అనే ఇష్టం అనమాట. ఎప్పుడు ఉండరు కదా, వచ్చినప్పుడు ఇలాంటి ఎక్కువ చేస్తూ ఉంటారనమాట. దేవుడికి పూజ చేయడము, ఇంట్లో చిన్న చిన్న పనులు చేయడము, టీ పెట్టడము, ఇలాగ టిఫిన్స్ ఏమన్నా చేయడము బాగా అలవాటు అనమాట. హెల్ప్ చేస్తూ ఉంటారు. అది నాకు చాలా ఇష్టం అనమాట. అలాగా ఇంకా మా వారు చేస్తున్నారు, చాలా బాగుందండి దోశ ఇది. పప్పుల పొడి గీ దోశ అనమాట. మీరు ట్రై చేయండి, కొంచెం గీ ఎక్కువే పడుతుంది, వేసి బాగా బాగా ఫ్రై చేయాలన్నమాట. మామూలు దోశలు తిని తిని బోరు కొట్టి ఇది బాగా పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు, చాలా బాగా అనిపించిందండి అది. ఒకవేళ మీరు మా వారి ఛానల్ని చూడాలనుకుంటే ఒకసారి కుష్వంత్ క్రియేషన్స్ అని సెర్చ్ చేయండి, వస్తుందన్నమాట. ఓన్లీ రైల్వే వీడియోస్ ఉంటాయి. మామూలుగా Vlogs చేసే వాళ్ళకి ఏమంత ఇంట్రెస్ట్ ఉంటుంది అది. రైల్వే వీడియోస్ ఉంటాయండి. బాగా మోనిటైజేషన్ అయిపోయింది, అన్నీ మేమే అప్లై చేసుకున్నాను, అన్నీ నేనే చేశాను అనమాట. ఫస్ట్ టైం చాలా హ్యాపీ అనిపించింది. అసలు ఛానల్కు చేయగలనా లేనా ఒక డౌట్ ఉన్నిందండి. అది ఆ మోనిటైజేషన్ చేసి step by step AdSense apply చేసి పిన్ వచ్చి అవన్నీ నేను వీడియోస్ అప్పుడు ఎక్కువ వీడియోస్ చేయలేదన్నమాట. కొంచెము ప్రాబ్లంగా ఉండి, హెల్త్ ప్రాబ్లం అవి ఉండి వీడియోస్ ఆఫ్ చేస్తున్నాను. నేను చేసిన పెద్ద మిస్టేక్ అదేనండి. నా ఛానల్లో అప్పటి నుంచి స్టార్ట్ చేసినప్పటి నుంచి వీడియోస్ పెట్టుంటే నా ఛానల్ ఇంకా బాగా గ్రో అయ్యేది కదా అనిపిస్తుంది. ఆ మిస్టేక్ మటుకు మీరు ఎవరు చేయవాకండి అసలు. అందుకని ఇంకా అన్నీ మా వారి ఛానల్ మీద ఇప్పుడు కాన్సన్ట్రేషన్ చేసుకొని ఇద్దరము ఎలాగ ఎలా చేయాలి అని అన్నీ స్టెప్ బై స్టెప్. అప్పటికి కూడా నాకు క్లియర్గా చెప్తున్నాను, అంత 100% నమ్మకం లేదనమాట. అంటే యూట్యూబ్ మీద కానీ ఇలా మనీ వస్తుందా, నిజమేనా, అది చాలా ప్రాసెస్ ఉంటుందేమో అని. అది స్టెప్ బై స్టెప్ అన్నీ చేసేసి అంతా అప్లై అయ్యి అంటే అకౌంటు అన్నీ యాడ్ చేసి మొత్తము ఫస్ట్ మంత్ శాలరీ పడినప్పుడు ఓ రియల్ ఇది కరెక్టేను అనిపించిందండి. అందరు చెప్తుంటారు కదా, ఇది కరెక్ట్ అనిపించింది. అప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. అప్పటి నుంచి నా ఏదో కొంత కొంత అమౌంట్ వస్తూ ఉంటుంది కదా, షార్ట్స్కి పెద్ద రెవెన్యూ రాదు, జస్ట్ అంటే కొంచెం హ్యాపీనెస్, మన వీడియోస్ మనం అప్లోడ్ చేస్తున్నాం. మా వారికి అయితే చాలా సాటిస్ఫాక్షన్ అనమాట. ఆయన జనరల్గా ఫోన్లో అన్ని వీడియోస్ తీస్తుంటారు, ఇప్పుడు యూట్యూబ్లో తీసి పెడుతున్నాడు కదా, అది చాలా హ్యాపీ అనమాట. అదే ఇంకా ఇక్కడ కర్రీ అయిపోయింది, ఉల్లగడ్డ కోడిగుడ్డు కర్రీ చేసేసాను. చాలా బాగా వచ్చిందండి కర్రీ, హ్యాపీ అండి. ఇంకా ఓన్లీ సింపులేనండి ఈరోజు, ఇంకేం చేయలేదు. కొంచెం పెరుగుంది వేసేసుకొని తినేస్తారు. పిల్లలకి ఆఫ్టర్నూన్ స్కూల్ అయ్యేసరికి వాళ్ళు అసలు ఎక్కువగా తినట్లేదండి భోజనం అయ్యి, ఎందుకంటే 12 కల్లా రెడీ అయిపోవాలి. ఇంకా అక్కడికి వెళ్ళిపోయారు పిల్లలంతా, అయిపోయింది. ఇదేంటని చూస్తున్నారా, ఈవినింగు సరే ఇంకా కొంచెం సేపు పడుకొని లేచి ఇంకా టీ పెడదామని టీ పెట్టేసి సిమ్లోనే పెట్టానండి. ఇంకా వెళ్ళేసి కసువులన్నీ చిమ్మి బయట చెప్తాను కదా, అంతా నీళ్ళు చల్లేసి అంతా వచ్చేసరికి పొంగిపోయాయి అన్నమాట. నాకు ఎప్పుడు సామాన్యంగా పొంగవు, కొంచెం ఫ్లేమ్ ఎక్కువ ఉండిందనమాట, చూసుకోలేదు. ఇంకా అదంతా క్లీన్ చేయడం పెద్ద టాస్క్ అండి నాకు. ఏదైనా సరే ఇలాంటి పనులు ఏదైనా ఉంటే వెంటనే అవి క్లీన్ చేసేస్తే కానీ అవ్వదనమాట. ఇంకా టీ పక్కన పెట్టేసి ఇంకా ముందు ఇది క్లీన్ చేసేస్తున్నాను. ఈ క్లీనింగ్ ఏంటంటే మామూలుగా గుడ్డతో మామూలుగా వీటితో కంటే కూడా టిష్యూ పేపర్లతో చాలా నీట్గా పోతుందండి, బాగా పీల్ చేసుకుంటుంది అనమాట. బాగా ముందంతా టిష్యూ పేపర్లతో అంతా తుడిచేసి ఆ మన క్లాత్ తీసుకొని వాటర్లో ముంచి మొత్తం క్లీన్ చేశాను అనమాట. సింపుల్గా అయిపోతుంది. అందుకే టిష్యూ పేపర్స్ నేను రెడీగా పెట్టుకుంటాను అనమాట. వీటి కోసం ఏమన్నా పొంగిపోయినా ఏమన్నా తుడుచుకోవడానికి బాగా నీట్గా క్విక్గా అయిపోతుంది అనమాట అది బాగా నీట్గా. అదే గుడ్డతో కానీ దేనితో తుడిస్తే అది పోదు బాగా. అందుకని లాస్ట్ ఇంకా క్లాత్తో తుడిచేసి మళ్ళీ వాటర్ వేసి మొత్తం తుడిచాను. ఇది ఒక పెద్ద పని అయిపోయిందండి. అందుకే మీకు ఇది చూపిస్తున్నాను, వెంటనే అప్పుడే జరిగింది కదా అని. ఇంకా టీ వచ్చి దీని మీద పెట్టేసి ఇంకా నేను మా వారు తాగేసామన్నమాట. టీ మటు కంపల్సరీ అండి, అవి ఏందో అంటాం కదా, ఖచ్చితంగా టీ తాగాల్సిందేనమాట. అవి తాగంది పని అవ్వదన్నమాట మాకు. ఇంకేంటంటే ఇక్కడ మా వారు స్పెషల్స్ అండి, మీకోసం నేను ఒక స్పెషల్స్ చేస్తాను చూడండి అని చెప్పి dondakaya bajji చేస్తాను అన్నాడండి. నాకైతే నవ్వు ఆగలేదు. దొండకాయ బజ్జీ ఏందండి అసలు, దాన్ని ఎలాగ తినాలంటే నేను చేస్తాను చూడు వెరైటీగా, ఎప్పుడు తినే బజ్జీలేనా, దొండకాయ బజ్జీ చాలా బాగుంటుంది చూడండి అని ఇంకా కట్ చేస్తున్నాడు దొండకాయలు. శనగపిండి ఉండింది, ఇంకా శనగపిండి ఇంకా పక్కన పెట్టేసాను తీసి. ఇంక ఇవి కట్ చేసి ఎలా చేస్తారా అని చూస్తున్నాను, బాగుండిందండి. అయితే 6 దొండకాయలు తీసుకున్నారు. ఎక్కువ ఫస్ట్ టైము ట్రై చేయడం కదా, ఎక్కువ మళ్ళీ మీరు తినలేరు, ఎక్కువ చేస్తే మీకు ఎలా ఉంటుందో ఏమో చూద్దాము అని చెప్పి ఫస్ట్ టైం అని ఆరే ఆరు దొండకాయలు తీసుకొని ఇది అవి కట్ చేసి పక్కన పెట్టుకొని ఇంకా మిక్స్ చేస్తున్నారనమాట. శనగపిండిని నీట్గా బాగా మిక్స్ చేశారండి. ఆ స్ట్రక్చర్ కానీ సేమ్ కరెక్ట్గా అదే క్వాంటిటీలో ఇలాగే ఉండాలని చెప్పి చేసేసారు. తర్వాత ఏం చేశారంటే దొండకాయలు ఘాట్లు పెట్టారు కదా, అవి నూనెలో ఫ్రై చేశారనమాట. కొంచెం 70% బాగా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసేసారు. బాగా చేసేసి తర్వాత దానికి పప్పుల పొడి మార్నింగ్ నేను దోశలోకి చేస్తున్నాను కదా, ఆ పొడిని దాంట్లో బాగా పెట్టేసి పక్కన పెట్టేశారనమాట. చల్లార్చేసినాక తర్వాత మళ్ళీ ఆ శనగపిండిలో ముంచి ఆయిల్లో వేశారనమాట. ఓకే, బాగుండిందండి. నేను ఎలా ఉంటుందో ఏమో, నాకైతే ఇదేంది అసలు దొండకాయ ఇదేంది, బజ్జీలు తినడం ఏంది, నా వల్ల కాదు అంటే జస్ట్ ఆరే కదా, తలా ఒకటి రెండు, పిల్లలకు ఒక రెండు, మన ఇద్దరం చెరో ఒకటి తిని చూద్దాం, టేస్టు బాగుంటే ఇంకోసారి చేసుకోవచ్చు కదా అనిపించింది. అప్పుడు సరే కదా అని ఇంకా చేసేసారు. తర్వాత ఏంటంటే కొంచెం పిండి మిగిలితే దాన్ని ఏమో అంటామండి ఆ రెసిపీని, నాకు అర్థం కాదు, కానీ కర్ణాటకలో చాలా బాగా చేస్తారు. ఇదివరకు మేము అక్కడ ఉన్నప్పుడు తినేవాళ్ళం అనమాట. బయట బజార్లో చేస్తారనమాట, స్ట్రీట్ ఫుడ్ లాగా శనగపిండి బోండాల్లాగా చేస్తారండి. వాటిని ఏమంటామంటే మన సైడు మెత్తటి పకోడా అనిలా కూడా అంటారు. అసలు చాలా బాగా టేస్ట్ ఉంటుందండి అవి. ఇంకా దానికోసమని నేను ఆనియన్స్ కట్ చేసి పెట్టాను. అవి కూడా మా వారే చేశారనమాట. అవన్నీ ఆ పిండిలో కలిపేసి బోండాలాగా వేయడమేనమాట. ఉప్పు కారం అన్నీ సరి చూసుకొని ఆ బోండాలు మటుకు భలే ఉన్నాయండి. అసలు శనగపిండి బోండాలు ఎవరైనా ట్రై చేయండి ఇలాగా. ఈ రెసిపీస్ మా వారు ట్రై చేశారనమాట. ఈరోజు మా కోసం అన్నీ చేసి పెట్టారు. టేస్ట్ అయితే బాగుండిందండి. ఇప్పుడు ఈ దొండకాయ ఇది ఎలాగుంటుందో ఏమో అన్నా కానీ పర్లేదు, ట్రై చేయొచ్చు, బాగుండింది. ఆ లోపల పెట్టాం కదా పొడి, పప్పుల పొడి బాగా కారకారంగా లోపల బాగా ఉప్పు ఉప్పంగా పైన అసలు టేస్ట్ చాలా బాగుంది. నిజంగా ట్రై చేయొచ్చు. అప్పుడు అనిపించింది, ఓహో బజ్జీలు మిరపకాయ ఉల్లగడ్డ ఆనియన్స్తోనే కాదు ఏ కూరగాయలతో కూడా ట్రై చేయొచ్చు మనము అని నాకు అప్పుడు అనిపించింది అనమాట. చూడండి ఎంత నీట్గా వేస్తున్నారు, బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న ఆ షెఫ్ లాగా వేస్తున్నారు. ఎప్పుడు నేర్చుకున్నారో ఏమో నాకు అర్థం కాదు ఇవన్నీ. అంటే మా వారు అక్కడ రూమ్లో చేసుకుంటుంటారండి అప్పుడప్పుడు వంటలు. మామూలుగా వాళ్ళకి పార్సిల్ వస్తుంటాయి అన్నమాట. కాకపోతే ఇంకా వాళ్ళు చికెను మటను అవన్నీ రూమ్స్లో చేసుకుంటారనమాట, కొంచెం ఇంకా బాగా స్పెషల్గా తినాలనిపించినప్పుడు. అలాగా మా వారికి కొంచెం వంట అవి కూడా బాగా అలవాటైపోయి ఉన్నాయన్నమాట.
ఇంకా అందుకని వచ్చి రాగానే ఇంకా మా కోసం స్పెషల్స్ చేయాలని ఇంకా చేస్తూనే ఉన్నారు మార్నింగ్ నుంచి. ఆ వంట ఒక్కటి చేశాను, ఏయో ఒకటి ఇంకా అదే అండి. ఎప్పుడు కూడా మా వారి ఇంట్లో ఉంటే ఇలాగ సరదా సరదాగా ఉంటుంది. ఇంతకీ ఈ బజ్జీలు ఎలాగున్నాయని అనుకుంటున్నారా? టేస్ట్ అయితే నిజంగా చెప్తున్నానండి, చాలా చాలా బాగున్నాయి. అసలు నేనేమో అనుకున్న నవ్వు వచ్చింది నాకు అసలుకి. దొండకాయలు బజ్జీలు ఏంది చండాలంగా ఎలా తింటారబ్బా అనుకున్నా, కానీ తింటుంటే మటుకు టేస్ట్ సూపర్గా ఉంది. అయ్యి ఆరే చేశాడే అబ్బా, మనం కొంచెం చేస్తుంటే బాగుండే అనిపించింది. అంటే ముందు ఫ్రై చేశాం కదా, అది ఆయిల్లో. అందువల్ల ఆ పచ్చితనం అంతా బాగా పోయిందనమాట. ఆ పప్పుల పొడి అవన్నీ లోపల పెట్టి స్టఫ్ లాగా అమన్ చేసేసరికి ఆ టేస్ట్ మటుకు అద్దరిపోయిందండి అసలు. తర్వాత బోండా చేసాము. మా వారే ఇలా చేయాలి ఇలా చేయాలని చెప్తున్నాడు అనమాట. కర్ణాటక సైడు భలే ఉంటుందండి టేస్ట్. వీటిల్లో ఇంకా మనము క్యాబేజీ ఇంకా చాలా వేసుకోవచ్చు, కానీ ప్రజెంట్ ఇంట్లో లేవు. అందుకని ఇంకా నేను ఓన్లీ ఆనియన్సే వేసి ఇస్తున్నాను. మా వారికి కట్ చేసి ఇచ్చాను, ఆయనే చేస్తున్నాడు. ఇగోండి తీసారు, చూసారా ఎంత బాగున్నాయో బజ్జీలు, భలే ఉన్నాయి కదా. మీకు కూడా అర్థమైంది కదా, టేస్ట్ అయితే భలే ఉందండి. ట్రై చేయొచ్చు, ఎవరైనా ట్రై చేయండి. నాకు ఈ దెబ్బతో ఏమర్థమైందంటే ఏ వెజిటేబుల్ ఉన్నా ఇంట్లో మనము బజ్జీలు వేయొచ్చు అని మటుకు అర్థమైందండి. ఏమంటారు, నిజమే కదా? అలాగనమాట. ఇప్పుడు ఎందుకంటే దొండకాయలతోనే మనం బజ్జీలు చేసామంటే ఇంకే వెజిటేబుల్తో చేయొచ్చు, ఈజీగా అనిపించింది. ఇంకా ఇక్కడ బోండా చేస్తున్నాము. దీన్ని మెదుపు పకోడా, మెత్తని పకోడా అంటారు, ఇంకా ఏదో పేరు ఉందండి కర్ణాటక సైడ్, నాకు ఐడియా లేదు. ఇంకా చేసేసి ఇంకా పిల్లలు వచ్చాక శుభ్రంగా తినేశారు, అంతా అయిపోయింది. ఇంకేంటంటే ఇక్కడ ఈవినింగు కొంచెం షాపింగ్ బయలుదేరామండి. ఏంటంటే మేము మ్యారేజ్ ఉంది కదా, నెక్స్ట్ డే మ్యారేజ్కి వెళ్ళాలి. పాపకి ఏంటంటే ఏమి కొంచెం స్పెషల్గా ఏం డ్రెస్సులు లేవని టైట్ అయిపోయి పాత పాతగా అయిపోయాయి. సరేలేని కేఎల్ఎంకి బయలుదేరామన్నమాట. కేఎల్ఎం షాపింగ్ మాల్లో మొన్న సంక్రాంతి అప్పుడు షాపింగ్ చేస్తే కూపన్స్ వచ్చాయి. అది ప్రతి నెల మనము అవి వాడుకోవాలండి. ఎలాగంటే ఒక 4000 మనము పర్చేస్ చేసామంటే 2000 డిస్కౌంట్ అనమాట, 50% అలాగా. లాస్ట్ మంత్ అయితే మా అక్క వాళ్ళకి ఇచ్చేసాను, అప్పుడు ఏమి అవసరం లేక. ఇంక ఇప్పుడు ఏంటంటే ఇంకొక 4000కి మనము కొన్నామంటే 2000 కట్టేస్తే సరిపోద్దండి. అందుకని కేఎల్ఎంకి వచ్చాము. నెక్స్ట్ మంత్ కూడా ఏ ఒకటి తీసుకోవాలండి డ్రెస్సులు, అలాగా బాగున్నాయి డ్రెస్సెస్ అన్నీ సింపుల్గా చాలా బాగున్నాయి. ఇప్పుడు తీసుకోవాలనుకున్నా కానీ ఎందుకు అనవసరంగా, వాళ్ళు కరెక్ట్గా ఆ మంత్కి ఆ మంత్కే ఇచ్చారు. అదేదో ముందే ఇవ్వచ్చు కదా, ఇంక మంత్ కూడా అయిపోతుంది కదా, ఇవ్వచ్చు కదా అనుకున్నాను, ఇవ్వలేదండి. శారీస్ అన్నీ అయితే చాలా బాగున్నాయండి ఆఫర్లో అయితే. అంటే 999కి 3 శారీలు అలాగా చాలా చాలా బాగున్నాయి. ఇంకా సరే అని నేరుగా ముందు పిల్లల డ్రెస్సెస్ కాడికి వెళ్ళేసి మంచి లాంగ్ ఫ్రాక్స్ పట్టులో చూశానండి, చాలా బాగున్నాయి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గానే అనిపించింది. ఇదైతే నాకు బాగా నచ్చింది అనమాట. ఫస్ట్ is the best అంటాం కదా, ఫస్ట్ వేసిందే నచ్చిందండి. మా పాపకు కూడా వేసి చూశాను అక్కడ ట్రైలర్ రూమ్లో, చాలా బాగుంది. ఇంటికి వచ్చేసామండి తీసుకొని 2 డ్రెస్సులు. 2 డ్రెస్సులు కాస్ట్ అయితే ఒకటేమో 2500 అలాగుంది, ఇంకోటి వచ్చి ఇది అండి 2500 చెప్పారు. అది బాగుంది, దుప్పట్టా చాలా బాగుంది. పైన అసలు ఎంత బాగుందో అసలు, పింక్ కలర్ అండి. ఇక్కడేమో కొంచెం కలర్ బాగా కనిపించలేదు లైటింగ్లోను, పింక్ అనమాట. అది కింద బార్డర్ కానీ దుప్పట్టా కానీ పింక్. కొంచెం హ్యాండ్స్ అవన్నీ స్టిచ్ చేయాలండి రేపు, ఇంకా పని ఉంది. కొంచెం అన్నీ స్టిచ్ చేసి కొంచెం టైట్గా పట్టాలన్నమాట పాపకు. నేను కొంచెం ఫ్రీ సైజే తీసుకున్నాను, అంటే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు కదా అని నేనే అది కొంచెం అడ్జస్ట్ చేస్తానండి, మిషన్ ఉంది కాబట్టి. ఇంకా అవన్నీ తీసేసి ఇంకా అడ్జస్ట్ చేసి కింద అది కూడా ఏమంటాము అదేదో ఉంటుంది కదండి ఇలాగా దాన్ని అవన్నీ కట్ చేసేసి అన్నీ తీసేసి మా పాపకి ఇంకా సెట్ చేయాలన్నమాట. ఇది 2500 పడిందండి. ఇంకా ఇది ఉంది కదా, ఈ డ్రెస్ కూడా చాలా బాగుందండి. వేస్తే మా పాపకి లుక్ షైనింగ్ వస్తుందన్నమాట, ఫేస్ బాగా. ఇది వచ్చి 3600 ఉంది, 50% డిస్కౌంట్ అనమాట. ఆ లెక్కన మనకేంటంటే 1800 ఏమో పడిందండి రెండు కలిపి. ఇంకా 1800కి డ్రెస్ వచ్చింది, అది వచ్చి 2500, మొత్తం 4300 ఏమో అయిందండి. ఇంకా మనం ఏంటంటే 4000కే కదా మనకు కూపన్ ఆఫరు, అందుకని ఆ 4000లో 2000 ఎక్స్ట్రా ఈ 300 అంటే 2300 పే చేసేసి ఇంకా రెండు డ్రెస్సులు తీసుకొచ్చేసామండి. బాగున్నాయి డ్రెస్సులు అయితే సూపర్గా ఉన్నాయి, చూస్తే మీకు అర్థమవుతుంది కదా. ఇంక వీటికి ఏంటంటే ఇంకా హ్యాండ్స్ పైన ఇంకా ఇంకోసారి మొత్తం స్టిచ్చింగ్ చేస్తానండి. అది ఈరోజు ఇంకా వీడియో. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for.